అందరికీ నమస్కారం. ముందుగా విశాఖ నగర జిల్లా ప్రజలందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు. 2025వ సంవత్సరం పూర్తి చేసుకొని 2026లో సుఖ సంతోషాలతో అడుగుపెట్టి అందరూ కూడా హ్యాపీగా ఉండాలని, మంచి విజయాలు సాధించాలని, ఆర్థిక అభివృద్ధి సాధించాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ 2026లో అందరికీ కూడా మంచి జరగాలి. అదేవిధంగా అందరికీ మరొకసారి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ, జనసేన పార్టీ ఎప్పుడు కూడా ప్రజలకు అండగా ఉంటుంది. జనసేన అధినేత శ్రీ పవన్ కళ్యాణ్ గారు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు, పిఎసి చైర్మన్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రివర్యులు నాదెండ్ల మనోహర్ గారి తరపున కూడా విశాఖ జిల్లా ప్రజలందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం. Thank you, thank you very much. అలాగే అమరావతి ప్రభ వార్తాపత్రిక విజయం సాధించాలని, 2026లో మంచి మంచి విశేషాలు ప్రజల ముందుకు తీసుకువచ్చి చక్కగా ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా చక్కగా నడిపించాలని చెప్పేసి తెలియజేసుకుంటూ, ఈ యొక్క అమరావతి ప్రభ తెలుగు వారపత్రిక అధినేత అయినటువంటి నా స్నేహితుడు, మీడియా మిత్రుడైనటువంటి కె సత్యనారాయణ గారికి కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you, thank you very much.
అందరికీ నమస్కారం. ముందుగా నూతన సంవత్సర శుభాకాంక్షలు అందరికీ. అలాగే రాబోయే సంవత్సరం ప్రతి ఒక్కరికి కూడా ఆయురారోగ్యం, అష్టైశ్వర్యాలు అంతా మంచి జరగాలని చెప్పి మా 61వ వార్డున తరఫున అందరికీ కోరుకుంటున్నాము. అలాగే మరి ఈరోజు అమరావతి ప్రభ పేపర్ క్యాలెండర్ ఆవిష్కరణ అనేది మరి మా వార్డులో చేయడం చాలా ఆనందదాయకం. అలాగే మరి దీని ఎడిటర్ అయినటువంటి సత్యనారాయణ గారికి, అలాగే వాళ్ళ సిబ్బందికి కూడా మా తరఫున ప్రత్యేక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాము. రాబోయే మరి ప్రతి సంవత్సరం కూడా ఇలాగే ఈ పేపర్ కూడా మంచి అభివృద్ధి చెందాలని, అలాగే ఇక్కడ ఉన్నటువంటి మా జన సైనికులు, మా వీర మహిళలు అందరికీ కూడా సుఖ సంతోషాలతో మరి ఈ రాబోయే 2026వ సంవత్సరం ఆనందదాయకంగా ఉండాలని మా తరఫున కోరుకుంటూ మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.
నమస్కారం. నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియపరచుకుంటూ 2025 ముగింపు చేసుకొని 26లో అడుగుపెడుతున్న సందర్భంగా మరి 26, 25లో మరి అనేకమైన ఇటు అభివృద్ధి సంక్షేమంలో ముందుకెళ్ళామని కూటమి నుంచి మీకు అందరికీ తెలియపరుస్తూ, అలాగే రేపు 26లో కూడా ఇటు రాష్ట్ర ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని, రాష్ట్ర ప్రజలందరూ కూడా సస్యశ్యామలతో మెలగాలని, అందరూ కూడా అంకిత భావంతో, భక్తి భావంతో ముందుకు సాగాలని కోరుకుంటూ, అలాగే ఈవేళ ఉత్తరద్వార దర్శనం రోజు నా చేతుల మీద ఏదైతే అమరావతి ప్రభ క్యాలెండర్ ఆవిష్కరించినందుకు సోదరుడికి ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే మరి ఈవేళ అందరూ కూడా ఆధ్యాత్మిక వైపు వెళ్ళాలని ఒక మంచి ఆలోచనతో ఈవేళ ఆలయంలోనూ క్యాలెండర్ ఓపెనింగ్ పెట్టినందుకు మరొకసారి ధన్యవాదాలు తెలియపరచుకుంటూ, మరొక మారు అందరికీ కూడా 2026 సంవత్సరం నూతన సంవత్సరం తెలియపరచుకుంటూ సెలవు తీసుకుంటాం.
ముందుగా అందరికీ నమస్కారం అండి. జై జనసేన. విశాఖ ప్రజలందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు. 2025లో కాకుండా 2026లో ఇంకా ఎన్నో విజయాలు సాధించాలని, అందరూ ఆయుర ఆరోగ్య అష్టైశ్వర్యాలతో వర్ధిల్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మా జనసేన అధ్యక్షులైనటువంటి పవన్ కళ్యాణ్ గారికి అన్ని విధాలుగా ఆయుర ఆరోగ్యాలు భగవంతుడు సంకల్పించి ఆయనకి అన్ని ప్రసాదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అలానే మా వీర మహిళలు, తోటి వీర మహిళలందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు అండి. అలాగే అమరావతి ప్రభ పేపరు దినదిన అభివృద్ధి సాగించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అలా మీడియా మిత్రులందరికీ కూడా మనస్ఫూర్తిగా విషెస్ చెప్తున్నానండి. అందరికీ నమస్కారం. జై జన.
అండి, జై శ్రీమన్నారాయణ. ఈవేళ ముక్కోటి ఏకాదశి పర్వదినం రోజు శ్రీ సీతారామలింగేశ్వర ఆలయంలో అమరావతి ప్రభ పత్రిక నూతన సంవత్సర క్యాలెండర్ అని మా తమ్ముడు ఈ వార్డు కార్పొరేటర్ బొండా జగన్నాథం గారు చేతుల మీదుగా ఆవిష్కరించుకోవడం జరిగింది. ఈ అమరావతి ప్రభ పత్రిక అనేది చాలా ప్రజల యొక్క సమస్యల మీద నిత్యం పనిచేస్తూ ప్రజల మన్ననలు పొందుతూ ఉంది. ప్రథమంగా ఈ క్యాలెండర్ ఆవిష్కరణ చేయడం దీని యొక్క అధినేత సత్యనారాయణ గారికి ప్రత్యేకంగా మేము శుభాభినందనలు తెలియజేస్తా ఉన్నాం.
నూతన సంవత్సరం శుభాకాంక్షలు చెబుతూ, మరి ఈ కొత్త సంవత్సరం అమరావతి ప్రభ అంటే సత్యనారాయణ బ్రదర్ తమ్ముడు ఎంతో కష్టపడి ఈ సంస్థని ఈ స్థాయికి తీసుకొచ్చి ప్రజల్లో తీసుకెళ్ళి ఎంతో అంటే ప్రతి మనిషి కష్టపడతాం. ఈయన ఇంకా తీవ్రంగా, తీవ్రంగా అంటే టైము పాడు లేకని కష్టపడిందని తీవ్రంగా అని అంటాం. అంచేత చాలా గొప్పగా కష్టపడి ఈ స్థాయికి వచ్చి ఈ నూతన సంవత్సరం అంటే మరి ఈ సంవత్సరం చాలా చక్కగా చేసి కష్టపడి ప్రజలు, భక్తులు ప్రతి ఒక్కరు కూడా ఆయన అభినందించి గౌరవించి ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మా దుర్గాదేవి తరపున మా తమ్ముడు ఇంకా ఇంకా అభివృద్ధి చెందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నమస్కారం, నమస్కారం. నూతన సంవత్సరం శుభాకాంక్షలు. దుర్గానగరు 71వ వార్డు దుర్గాదేవి ఆలయ అభివృద్ధి సంఘం ప్రెసిడెంట్ ఆకులొప్పుల సూర్య అని, అలాగే అమరావతి ప్రభ సత్యనారాయణ తమ్ముడు అంటే ఎంతో చక్కగా ఈ కార్యక్రమాన్ని, ఈ క్యాలెండర్లు ఎంతో చక్కగా చేశారు. మరి ఎంతో కష్టపడి చేసి ఈ స్థాయికి ఎదిగారు. అలాగే రాబోయే రోజులు ఇంకా ఇంకా అభివృద్ధి చెంది ప్రజలు లబ్ధి పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.